వీక్షకులకు నమస్కారం. అపరాజిత నీరు ఆకాశంలోని లేత నీలి మబ్బులను తీసుకొచ్చి పిండినట్టున్నాయి కదా ఈ రంగు. ఇవి శంకు పుష్పాలు. ఈ శంకు పుష్పాలని సంస్కృతంలో అపరాజిత అంటారనమాట. వీటిల్ని ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసుకుని నీళ్ళల్లో 2-3 సార్లు కడిగి నీళ్ళు వేసి పొయ్యి మీద బాగా మరగనిస్తే దాంట్లో ఉన్న రంగు అంతా వర్ణద్రవ్యం నీలి రంగు అంతా కూడా నీళ్ళల్లోకి దిగింది. అది కప్పులోనే ఉన్నాయి, వేడివేడిగా తీసుకున్నాం. ఇది క్యాన్సర్కి కానీ జలుబుకి, దగ్గుకి ఇలా చాలా బెనిఫిట్స్ అయితే ఆయుర్వేదం ప్రకారం దీనికి ఉన్నది. ఈ నీరు తాగితే మంచిది. ఇంట్లో పువ్వులు దేవుడికి పెట్టి పూజ చేసిన తర్వాత ఈ విధంగా టీ పెట్టుకుని తాగితే ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పువ్వుని వర్ణద్రవ్యం అంతా వచ్చేసిన తర్వాత బయటికి ఆ పువ్వు అంతా కూడా వాడిపోయి ఉంది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా అయిపోయింది అనమాట. ఉడికించిన తర్వాత తీసిన తొక్కలు ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్కి కానీ క్యాన్సర్లకు కానీ యాంటీ ఆక్సిడెంట్తోనూ ఉంటాయి.